ఇంద్రియాలు manassu parugu పందెం Part 2. లోపలికి పయనం, మనసు నిజ పరీక్ష.
రమణలో మార్పు. ఉదయం రమణ ధ్యానం పూర్తిచేసి గురువర్య వద్దకు వస్తాడు. రమణ: గురువర్యా, మీ కథ తరువాత నా మనసు కొంచెం ప్రశాంతమైంది. కాని ఇంద్రియాల పిలుపు మళ్లీ మళ్లీ వస్తూనే ఉంది. అవి మౌనమయ్యాయి కాదు, అవి ఒకటి కాస్త తగ్గి మరొకటి పెరుగుతున్నాయి. గురువు నవ్వుతూ, రమణ, ఇదే నిజమైన ప్రయాణం ఆరంభం. ఇంద్రియాలు పరిగెత్తడం ఆపితే అవి తిరుగుబాటు మొదలుపెడతాయి.
ఇంద్రియాల సమావేశం, అంతర్ముఖ ప్రపంచం, లోపలి రాజ్యం. ఇంద్రియాలు ఒక గదిలో సమావేశమవుతాయి. కన్ను: ఈ రమణ చాలా ధైర్యం చేస్తున్నాడు, మమ్మల్ని నియంత్రించాలంటాడు. చెవి: నిన్న అతను నాకు సంగీతం వినిపించలేదు. ఇది ఏ రకమైన శిక్ష? జిహ్వ: నాకు ఇష్టమైన రుచులు ఇవ్వలేదు. ఇది అన్యాయం. ముక్కు: నాకు పూల వాసన చూపించలేదు. నన్ను ఎందుకు అణగదొక్కుతున్నాడు? చర్మం: నాకు వేడి, చల్లదనం, స్పర్శ అన్నీ తగ్గిపోతున్నాయి. ఇలాగే కొనసాగితే మన సామ్రాజ్యం పోతుంది. అందరూ కలిసి, మనమే మనసుని ఓడిద్దాం, మళ్లీ బయట ప్రపంచం వైపు లాగుద్దాం.
మనస్సు అల్లకల్లోలం. రమణ ధ్యానం చేస్తున్నాడు. కాని ఒక్కసారిగా దృష్టి చెదరిపోతుంది. కన్ను అతనికి చూపుతుంది సుందర దృశ్యాలు, ఫోన్ స్క్రీన్లో చక్కని వీడియోలు, మెరిసే వస్తువులు. చెవి చెబుతుంది గోల, పాటలు, సంభాషణలు, పరిసర ఆహ్వానాలు. జిహ్వ పంచుతుంది ఘుమఘుమలాడే వంటలు, రుచుల జ్ఞాపకాలు. ముక్కు లాగుతుంది పరిమళాలు, వర్షం వాసన, ఆహారం వాసన. చర్మం గుర్తుచేస్తుంది సౌకర్యం, మృదువైన మంచం, చల్లని గాలి. ఇలా ఇంద్రియాల ఐదు దిశల నివేదికలు మనసు మీద దాడి చేయసాగాయి. మనసు మళ్లీ పరుగుపెట్టింది.
రమణ గందరగోళం. రమణ: గురువర్యా, నాకు ఇంద్రియాలను ఆపలేకపోతున్నాను. ఒకటి మౌనం అయ్యాక మరోటి శబ్దం చేస్తోంది. ఇవి ఎందుకిలా ప్రవర్తిస్తాయి? గురువు: రమణ, ఇంద్రియాలు నీ శత్రువులు కావు. అవి ఆచారంలేని గుర్రాలు మాత్రమే. అవి పరుగు పెడతాయి. నువ్వు వాటిని దారి చూపించాలి. బలవంతంగా కట్టేస్తే అవి తిరుగుబాటు చేస్తాయి. అంతర్ముఖయాత్ర ఆరంభం. గురువు: కళ్ళు బయట చూస్తాయి, చెవులు బయట వింటాయి. కాని వాటిని లోపలకు తిప్పడమనే యోగసాధన నేర్చుకుంటే అవి నీకు దాసులవుతాయి. రమణ, సిద్ధమా? ఇప్పుడు నిన్ను అంతర్ముఖయాత్రలోకి తీసుకెళ్తాను.
అద్భుత యోగ ప్రయోగం. గురువు రమణ కళ్ళు మూయమంటారు. లోపలికి ప్రయాణం. సీన్: అంతర్ముఖలోకం, లోకవీక్షణం. కళ్ళు కనిపించని వెలుగుని చూస్తాయి. చెవులు నిశ్శబ్ద ధ్వనిని వింటాయి. ముక్కు చిహ్నాత్మక పరిమళాన్ని గుర్తిస్తుంది. జిహ్వ అమృత సమాన మధురతను ఆస్వాదిస్తుంది. చర్మం మౌనం స్పర్శను అనుభవిస్తుంది. మనస్సు ఆ ప్రశాంతతలో స్థిరమవుతుంది.
ఇంద్రియాల మార్పు. ఇంద్రియాలు రమణ ముందు ప్రత్యక్షమవుతాయి. కన్ను: మా పరిగెత్తే స్వభావాన్ని అర్థం చేసుకున్నావు. ఇప్పుడు మేము నీ సేవలో ఉంటాము. చెవి: ఇక ముందు మేము మాత్రమే గోలచూపము. శుభం, మంత్రం, మౌనం ఇవన్నీ వినిపిస్తాము. జిహ్వ: మామీద నువ్విచ్చిన శాసనం ఇప్పుడు అలవాటుగా మారింది. ముక్కు: పరిమళాల వెదుకులాట ఆగింది. ఇక ప్రశాంతతే పరిమళం. చర్మం: సుఖం, దుఃఖం రెండూ వస్తాయి. కాని నేను ఇక నిన్ను కుదిపేది కాదు.
మనస్సు పరుగు ఆగిన క్షణం. మనస్సు: గురువర్యా, ఇంద్రియాల పరుగు యుద్ధం ఇక ముగిసినట్టేనా? గురువు: లేదు రమణా, యుద్ధం కాదు, అవగాహన ముగిసింది. ఇంద్రియాలు శత్రువులు కాదు. అవి సరిగ్గా నడిపితే సాధన సాఫల్యం. తప్పుగా నడిపితే బంధనం.
ముగింపు. ఇంద్రియాలు పరుగుతీయడం తప్పుకాదు. మనస్సు దారి తప్పడం తప్పు. దారి తెలుసుకున్నప్పుడు కళ్ళు వెలుగువైపు చూస్తాయి, చెవులు సత్యాన్ని వింటాయి, జిహ్వ మితాహారాన్ని తింటుంది, ముక్కు పవిత్రతను పీలుస్తుంది, చర్మం సమతుల్యతను తెలుసుకుంటుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.